నమస్కారం మిత్రులారా, నేను మీ భార్గవ శర్మ. లా చట్టము, ధర్మము. ayyappa దీక్షలో మిగతా నియమాలన్నీ కూడా ధర్మానికి సంబంధించినవి. అంటే ఒంటిపూట భోజనము, నేల మీద పడుకోవటము, గడ్డం పెంచటము, బ్రహ్మచర్యము, నల్లబట్టలు వేసుకోవటము, ఉదయము సాయంత్రము చన్నీటి స్నానము చేయటము, భస్మము గంధము కుంకుమ ధరించటము, రుద్రాక్షమాల వేసుకోవటము, అసత్యమాడకపోవటము, ఇరుముడి కట్టుకోవటము, పాదయాత్ర చేయటం, ఇవన్నీ కూడా హైందవ ధర్మము, హిందూ ధర్మములో ayyappa దీక్షకి సంబంధించినటువంటి నియమాలు. కాబట్టి ధర్మాన్ని రక్షించేటువంటి బాధ్యత ఏ రక్షక భటులకి కూడా లేదు, ఏ దేశంలోనూ లేదు. కాబట్టి పోలీసు వాళ్ళు వీటిని పట్టించుకోరు. పోలీసు వాళ్ళ పని చట్టాన్ని కాపాడడం మాత్రమే. కాబట్టి చట్ట ప్రకారముగా ఆ వయసు స్త్రీలు శబరిమలకి రావటం నిషిద్ధము కాబట్టి వాళ్ళని ఆపుతూ ఉంటారు. ఇంత డెప్త్ నేను తెలుసుకోవటం జరిగింది. ఒక్కసారి శబరిమలకి వెళ్ళి యాత్ర చేసి పద్దెనిమిది మెట్లు ఎక్కి వద్దాము అని అనుకున్నటువంటి వాణ్ణి ఇదిగో ఇలాంటి సందేహాలు న్యాయంగా నిజాయితీగా పూర్తి స్థాయిలో నాకు అర్థమయ్యేటట్టుగా, నేను మిగతా వాళ్ళకి అర్థం చేసేటట్టుగా తెలుసుకునేటువంటి క్రమములో అఖండమైనటువంటి దీక్ష, అద్భుతమైనటువంటి దీక్ష మనకి జరుగుతూ ఉంది, నడుస్తూ ఉంది. ఇన్ని సంవత్సరాలుగా ఎటువంటి ఆటంకాలు లేకుండా వెడుతున్నాను స్వామి దగ్గరికి. వద్దనుకుంటూనే అసలు నేను గురుస్వామిని కావాలని అనుకోలేదు. స్వామి గురించి మనందరితోని కూడా ఈ యొక్క సంప్రదింపులు చేస్తూ, ఈ విధంగా చర్చిస్తూ స్వామికి సంబంధించిన విశేషాలని చెప్పేటువంటి అదృష్టం కూడా నాకు కలుగుతుందని కలలో కూడా భావించలేదు. ఇదంతా కూడా ఆ పరమాత్మని లీల, ఆ భగవంతుడు, ఆ ayyappa స్వామి యొక్క అనుగ్రహముతో సాధించగలిగింది. ఒక్క చిన్న విషయాన్ని మీకు తెలియజేసి ఈ రోజుకి సెలవు తీసుకుంటాను. అదేంటి అని అంటే, పద్దెనిమిది మెట్లు ఏవైతే ఉన్నాయో అవి చాలా శక్తివంతమైనవి మిత్రులారా. ఎంత శక్తివంతమైనవంటే, ఉదాహరణకి ఐదవ మెట్టు గురించి మీకు చెప్తాను. ఐదవ మెట్టు మీద కర్ణపిశాచిని తత్వము అనేటువంటి అద్భుతమైనటువంటి శక్తి ఉంటుంది.
ఐదవ మెట్టు మీద కర్ణ పిశాచిని తత్వము అనేటువంటి మహాశక్తి. ఐదు సార్లు సంవత్సరానికి ఒక్కసారి చొప్పున ayyappa దీక్ష చేసి నియమనిష్టలతో స్వామి నీవే శరణం అంటూ ఆయనకి మనల్ని మనము పూర్తిగా అర్పణ చేసుకొని ఎటువంటి రాగ ద్వేషాలు లేకుండా మనము శబరిమల యాత్ర చేసి ఐదవ సంవత్సరము ఐదవ మెట్టు మీద కాలు పెట్టిన సమయంలో మనకి అందేటువంటి అద్భుత శక్తి ఆ యొక్క కర్ణపిశాచిని తత్వం. దాని మూలంగా మనకి వచ్చేటువంటి గొప్ప శక్తి ఏంటనంటే మన ముందున్నటువంటి వాళ్ళ యొక్క, మన ముందు కూర్చున్నటువంటి వాళ్ళ యొక్క భూత భవిష్యత్ వర్తమానాలు చూచాయిగానైనా సరే మనకి తెలిసిపోతూ ఉంటాయి. మనకి తెలియకుండానే జరగబోయేవి మనము చెప్పేయటం జరుగుతూ ఉంటుంది. ఎంతో గొప్ప శక్తి. అలాంటిది పద్దెనిమిదవ మెట్టు మీద అడుగు పెడితే పద్దెనిమిదవ సంవత్సరం ఎన్నిసార్లు ఎంత అద్భుతమైన శక్తి వస్తుందనుకున్నారు చెప్పనా? తత్వం అసి, తత్వమసి ఈ పదాన్ని మనము పద్దెనిమిది మెట్ల పైన చూస్తూ ఉంటాం. దానికి అర్థం ఏంటంటే స్వామి, తత్ త్వం అసి, ఏదైతే నువ్వు సాధించాలి శక్తిని అనుకొని ఈ దీక్ష చేశావో, త్వం అసి అది నువ్వే. ఇన్నిసార్లు దీక్ష చేసి పద్దెనిమిది సార్లు పద్దెనిమిది అవలక్షణాలు మనిషిలో ఉండేటువంటి దుర్మార్గపు లక్షణాలని సంవత్సరానికి ఒకటి చొప్పున వదిలేస్తూ వెడితే ఏ స్వామినైతే చేరుకోవాలని చెప్పేసి మనం ఈ యొక్క దీక్ష చేస్తున్నామో మనమే ఆ స్వామిగా మారిపోతాము అనేటువంటిది ఈ యొక్క తత్వం అసి అనేటువంటి పదములో ఉన్నటువంటి నిగూఢమైనటువంటి అర్థం. అది నువ్వే, దేనికోసమైతే నువ్వు ఇక్కడికి వచ్చావో అది నువ్వే అని చెప్పి స్వామి మనకి తెలియజేస్తున్నటువంటిది. అంత గొప్ప శక్తివంతులం అవుతాము. కానీ చిన్న చిన్న విషయాల కోసము తాపత్రయపడి ఇదిగో ఇలాంటి ఎలాంటివి అంటే భార్య పక్కన కూర్చొని పూజలు చేయకూడదు, నోములు చేయకూడదు, బ్రహ్మచారి ayyappa అక్కడికి ఆడవాళ్ళు రాకూడదు అంటే ఇలాంటివన్నీ మాట్లాడుతూ వేరే విషయాలని మనము అనవసరమైనటువంటి ప్రాపగాండా కల్పిస్తూ మన ధర్మానికి మనము చెడు చేస్తూ మన దీక్షని మనము మర్చిపోయి ఇంత గొప్ప శక్తుల్ని కూడా గడ్డి పరక కన్నా హీనముగా వదిలేసుకుంటున్నాము. కాబట్టి ఒక్కసారి, ఈ ఒక్కసారి మనం ఎలాగో కార్తీక మాసంలోకి ఈ రోజునే ప్రవేశించాం ఈ సంవత్సరం, ఈ ఒక్కసారి ఈ కార్యక్రమం చూస్తున్నటువంటి ప్రతి ఒక్క స్వామి కూడా ఈ నలభై ఒక్క రోజుల మండలకాల దీక్ష నేను సంపూర్ణంగా చేసి ఎటువంటి రాగద్వేషాలు, ఎటువంటి గొడవలు, ఎటువంటి మనసులో వేరే భావాలు పెట్టుకోకుండా నేను సంపూర్ణమైన దీక్ష చేసి ఒక్కసారి యాత్ర చేసి వస్తాను అని మీకు మీరు భావించి పూర్తి నియమముగా, అంటే పొద్దున్నే ఆకలేస్తుందని చెప్పేసి రోడ్ల మీద పడి టిఫిన్లు చేయటము, ఎక్కడ పడితే అక్కడ కాఫీలు టీలు తాగటము, ఎవరిని పడితే వాళ్ళని కోప్పడ్డానికి వేరే పదాలు ఏమీ దొరకవన్నట్టుగా స్వామి శరణం స్వామి అని చెప్పేసి కోప్పడుతూ ఉంటాం మనం. అంటే స్వామి శరణం అనే మాట కోప్పడ్డానికి ఉపయోగించడము, స్వామి శరణం స్వామి అనే మాట తిట్టడానికి ఉపయోగించడము చేస్తూ ఉంటాము. చాలా పరమ పవిత్రమైనటువంటి మాట అది. అలాంటి మాటలు మాట్లాడకుండా పంబ అనేటువంటిది అతి గొప్ప అద్భుతమైనటువంటి మనకి ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి జీవ నది, గంగా తర్వాత అంతటి పవిత్రమైనటువంటి నది. ఆ పంబని మనము మద్యపానానికి అలవాటు పడ్డటువంటి వాడు తాగి రోడ్ల మీద తిరుగుతూ ఉంటే పంబ అనేటువంటిది మద్యానికి సమానంగా ఉపయోగిస్తున్నాం మనం, లిక్కర్తో సమానంగా. వాడు ఫుల్ పంబలో ఉన్నాడు, పంబ దాగి పడ్డాడు, ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాం. అలాంటివి మాట్లాడకుండా మన మాటలకి, మన చేతలకి, మన నియమాలకి ఉన్నటువంటి పూర్తి విలువని మనము కాపాడుతూ దీక్ష చేస్తే మీరు వద్దన్నా కూడా స్వామి బెట్ ఛాలెంజ్ ఏంటంటే నెక్స్ట్ ఇయర్ కూడా మీరు మళ్ళీ దీక్ష ఇలాగే చేస్తారు. ఎందుకంటే ఇందులో ఉండే ఆనందము, పరవశత్వము ఇవన్నీ ఒక పక్కన పెడితే ఈ దీక్ష ప్రభావంతో మీకు వచ్చేటువంటి మహా శక్తి కానీ, లక్షణాలు కానీ, రిజల్ట్స్ ఏవైతే ఉంటాయో ఫలితాలు, అవి ఈ సంవత్సరం అంతా కూడా మన జీవితాన్ని, మన తలరాతని కూడా మార్చి అద్భుతమైనటువంటి దిశగా మనల్ని నడిపిస్తూ ఉంటాయి. ఇది స్వామి ప్రమాణముగా నేను స్వయంగా అనుభవించినటువంటి విషయాల ద్వారా నేను మీకు తెలియజేస్తున్నాను. ఇంతటి అవకాశాన్ని మళ్ళీ మళ్ళీ భగవంతుడు కలిగించాలని, మీతో నా అనుభవాలని పంచుకోవడానికి మంచి వేదికను ఏర్పాటు చేసినటువంటి ఆ భగవంతునికి, నన్ను ఆశీర్వదిస్తూ ఆదరిస్తున్నటువంటి మీకందరికీ కూడా వేల వేల నమస్కారాలతో ఆ ayyappa స్వామి అనుగ్రహం మీ మీ అందరి మీద, మీ కుటుంబం మీద ఎల్లప్పుడూ ఉండాలనేటువంటి భావనతో మళ్ళీ కార్యక్రమంలో ఇంకా కొన్ని అనుభవాలను మీతో పంచుకోగలగనే పంచుకోగలుగుతాననేటువంటి ఒక పూర్తి విశ్వాసముతో ఆ ayyappa స్వామి అనుగ్రహంతో మీ అందరితోని సెలవు అనుగ్రహించమని చెప్పి వినమ్రంగా వేడుకుంటున్నాను ఈ రోజుకి మాత్రమే. స్వామియే శరణమయ్యప్ప, వందే మాతరం, జై మా భారతి. రేపటి కార్యక్రమంలో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. స్వస్తి.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel. Please like, share and subscribe.